రామాయణానికి సంబంధించినవి కొన్ని బయటపడుతున్నారు. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, రామ్ సేతు కావచ్చు, ఇలా చాలా వరకు డిస్కషన్స్, కొన్ని ప్రూఫ్స్ కూడా తీసుకొస్తున్నారు. కానీ రామాయణం తర్వాత కదా మహాభారతం చదివింది. మరి మహాభారతానికి సంబంధించిన ఆర్కియాలజికల్ ప్రూఫ్స్ కానివ్వండి, రీసెర్చ్ కానివ్వండి, ఏదన్నా జరుగుతోందా? అసలు మనకి అప్పటివి ఇప్పుడు ఎందుకు ఇంకా దొరకట్లేదు? Because దొరికితే ఫస్ట్ మహాభారతానికి సంబంధించినవి దొరకాలి. రామాయణం దానికి ముందు జరిగింది కదా.
అంటే రామాయణానికి కూడా మన దగ్గర ఏం ఎవిడెన్స్ లేదు. రామ్ సేతు ఇది ఒక narrative, again it's all a narrative. శ్రీలంకలో రామాయణ సర్క్యూట్ పెట్టేశారు వాళ్ళు. నల్ల మట్టి ఉన్న దగ్గర పుష్పక విమానం ఎగురుతున్నప్పుడు ఇక్కడ మసి అయింది అని చూపిస్తున్నారు. ఎక్కడో ఎర్ర మట్టి ఉంటుంది, ఇది రాక్షసులు వానరుల రక్తంతో ఎర్రగా అయింది, ఇలా వాళ్ళు ఒక పెద్ద సర్క్యూట్ పెట్టేశారు. ఇది అశోక వాటిక, ఇక్కడే సీతమ్మ వారు ఉన్నారు, వాళ్ళు ఒక మొత్తం సర్క్యూట్ పెట్టేశారు. మన వాళ్ళందరూ వెళ్తున్నారు, అక్కడ దర్శనాలకు వెళ్తున్నారు. కానీ దీని మీద ఎవరు కూడాను అఫీషియల్గా ప్రొఫెషనల్గా రీసెర్చ్ ఎవరు చేయలేదు. రామ్ సేతు మీద ఇంతవరకు ఎవరు కూడా అఫీషియల్ రీసెర్చ్ జరగలేదు. ఎవరో నాసా వాడు చెప్పాడు, నాసా ఎందుకు చెప్తుంది రామాయణం జరిగిందని, తర్వాత మహాభారతం జరిగిందని చాలా పేపర్లు, ఈనాడు లాంటి పేపర్లో రాసేశారు గతంలో. ఎందుకది? దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? నాసా ఆకాశం నుంచి చూసి ఇక్కడ రాముడు ఉన్నాడా కృష్ణుడు ఉన్నాడా ఎలా చెప్తారు వాళ్ళు? సో ప్రొఫెషనల్గా జరగలేదు. సో రామాయణం ఎప్పుడు జరిగింది అని చెప్పడం చాలా కష్టం. నమ్మకం అంతా కూడాను నమ్మక ఆధారంగానే వెళ్తున్నాయి. ఇప్పుడు రామేశ్వరం దగ్గర నుంచి ఆయన లంకకు వెళ్ళారు అని ఫిక్స్ అయిపోయారు. సో దాంతో అక్కడ ఆలయం ఉంది, ఇప్పుడు పూజలు చేసుకుంటున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. శ్రీలంక రావణాసురుడు లంక అని ఎవరు చెప్పారు? మనం ఫిక్స్ అయ్యాం, దాని పేరు లంక అని వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి.
అక్కడ శ్రీలంకలో పైన ravanasura ఉన్నాడు, అక్కడ స్నానం చేస్తున్నాడు, ఇలా అన్నీ చాలా చూస్తుంటాం కదా సార్ మన వీడియోల్లో.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇవన్నీ ఏంటంటే ఒక నెరేటివ్ బిల్డ్ చేశారు. సింపుల్ క్వశ్చన్ అడుగుతానమ్మా, హనుమంతుల వారు లంకకు వెళ్ళడానికి ఎంత దూరం దుంకారు ఆయన?
ఎంత దూరం దూకారంటే అది ఎలా చెప్తాం?
ఉంది కదా మనకు వాల్మీకి రామాయణంలో ఉంది కదా, ఏదో సహస్ర యోజన ఏదో దుంకారు, ఎన్నో యోజనాలు దుంకారు ఆయన. రామేశ్వరం నుంచి శ్రీలంక ఎంత దూరం ఉంది? 16 కిలోమీటర్లు ఉంది. 16 కిలోమీటర్లు అది ఆ సహస్ర యోజన ఎలా అవుతుంది? మధ్యలో ఏదో సొరస వస్తుంది, ఇంకేదో కొండ వస్తుంది, ఇంకా చాలా వస్తాయి. 16 కిలోమీటర్లు లేదు.
అవును.
ఎలా దాన్ని ఎలా ఫిక్స్ అవుతాం? ఇప్పుడు శ్రీలంకనే రావణాసురుడి లంక అని ఫిక్స్ అయిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అక్కడ కొండ లేదండి, అందుకని కొండ కోసం వెనకాల నాసిక్ దాకా వచ్చారు, నాసిక్ నుంచి దుంకారండి, నాసిక్ నుంచి సహస్రయోజన అయిపోతుందని ఫిక్స్ అయిపోయారు. ఇదేం లాజిక్ ఇది? నాసిక్ దాకా ఎందుకు వెళ్ళాలి? అంతకంటే ఎత్తైన దొడ్డబెట్ట పీక్ ఉంది ఊటీ దగ్గర, అక్కడి నుంచి దుంకుండొచ్చు కదా. కాబట్టి ఈ లాజిక్ అర్థం లేదు, సైంటిఫిక్ రీసెర్చ్ జరగాలి.
అవును.
సరే, ద్వారక అన్నది మనకు మహాభారత కాలంలో ఒక ఐలాండ్ ఉండేది, మనకు దీవి ఉండేది తెలుస్తుంది. అంటే సముద్ర నీటి మట్టం తక్కువ ఉందన్నది అర్థం.
అవును.
మనకు ద్వాపరయుగం అయిపోయేసరికి నీళ్లు, సముద్రం నీళ్లు పెరిగాయి, ద్వాపరయుగం మునిగిపోయింది. సో అదే నీళ్లు మట్టం తగ్గి మనం ఊహించుకున్నామంటే తళైమన్నార్, మనకు ధనుష్కోడి నుంచి తళైమన్నార్ దాకా మీకు ల్యాండ్ ఉంటుంది, ఈ రామ్ సేతు ఉండదు.
ఉండదు.
నీళ్ళు తగ్గించి ఇప్పుడే శాటిలైట్ నుంచి కనిపిస్తుంది మనకి. హార్డ్లీ ఒక 10 ఫీట్ కంటే ఎక్కువ డీప్గా లేదు అది. ఆ 10 ఫీట్ తగ్గించామంటే కనుక మొత్తం it's land connected area అది. మనకి ఎక్కడ ఉన్నట్లు అది తెలియదు. రీసెర్చ్ చేయాలి. Somebody has to do research.